Một మొత్తానికి మెగా ఇంట్లోకి మరో వారసుడు వచ్చిన విషయం తెలిసిందే డబుల్ ధమాకాగా ఒకేసారి బాబుకి ఉపాసన జన్మనివ్వడంతో వారసుడు కావాలనే కోరిక చిరంజీవికి తీరడంతో ఆయన ఆనందానికి అవధులు లేకుండా రామ్ చరణ్ కూడా ఫుల్ ఖుషీలో ఉండగా మొత్తానికి మెగా వారసుడు వచ్చాడని ఫ్యాన్స్ ఏకంగా అపోలో హాస్పిటల్ దగ్గర తెగ సందడి చేశారు మరోవైపు సినీ రాజకీయ నాయకులంతా రామ్ చరణ్ ఉపాసన దంపతులకి సోషల్ మీడియాలో విష్ చేస్తున్నారు అయితే బుల్లి మెగా వారసులు ఈ కొత్త ప్రపంచంలోకి రావడంతోనే తన ఫ్రెండ్ బిడ్డల కోసం ఎన్టీఆర్ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చాడని తెలుస్తోంది మరి ఎన్టీఆర్ ఇచ్చిన గిఫ్ట్స్ ఏంటి ఈ కవలలు పుట్టిన సమయం గురించి పండితులు ఏం చెప్తున్నారు వారసులకి పుట్టబోయే పేర్ల గురించి నడుస్తున్న చర్చ ఏంటనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సో వీడియోని స్కిప్ చేయకుండా వరకు చూడండి మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ఉపాసనా దంపతులకు జీవితంలోకి ఒకేసారి ఇద్దరు వారసులు అడుగు పెట్టేశారు ఒక బాబు ఒక పాప పుట్టడంతో కొనిదల మరియు కామినేని కుటుంబంలో పండగ వాతావరణం నెలకొంది జనవరి ముప్పై ఒకటో తేదీ శుక్రవారం రాత్రి అద్భుతం జరిగింది ఇప్పటికే క్లింక్ కారాతో ఎంతో సందడిగా ఉన్న మెగా ఇంటికి ఇప్పుడు ఇద్దరు బుజ్జి అతిథులు తోడవడం విశేషం ఈ వార్త బయటకు రాగానే సోషల్ మీడియాలో మెగా సెలబ్రేషన్స్ అనే హ్యాష్ ట్యాగ్ విపరీతంగా ట్రెండింగ్ లోకి వచ్చేసింది అభిమానులు ఆనందానికి అయితే అవధులు లేవు అపోలో ఆసుపత్రి వద్ద అభిమానులు చేసిన జై జై ద్వానాలు చూస్తూ ఉంటే ఒక కొత్త సామ్రాజ్య వారసులు అడుగుపెట్టిన అపురూప ఘట్టంలా అనిపించింది ఇక ఈ ఆనందకరమైన వార్తను మెగాస్టార్ చిరంజీవి గారు స్వయంగా సోషల్ మీడియా వేదికగా పంచారు ఆయన తన పోస్ట్ లో ఎంతో ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతున్నారు రామ్ చరణ్ ఉపాసన దంపతులకి ఒక మగబిడ్డ ఒక ఆడబిడ్డ పుట్టారని తల్లి మరియు పిల్లలు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆయన అన్నారు ఈ చిన్నారులని తమ కుటుంబంలోకి ఆహ్వానించడం తాతయ్యగా నానమ్మగా తమకి ఎంతో గర్వంగా సంతోషంగా ఉందని చిరంజీవి సురేఖ గారు అన్నారు ఇది దైవాశీర్వాదమని ప్రతి ఒక్కరి ప్రార్థనలు ప్రేమ ఆశీర్వాదాల వల్లే ఇది సాధ్యమైందని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు నిజంగా ఒక తాతగా చిరంజీవి గారి ముఖంలో కనిపిస్తున్న ఆనందంలో మాటలు వర్ణించలేం అయితే మెగా కుటుంబంలో జరిగిన ఈ వేడుక్కి సినీ ప్రముఖులు నుంచి శుభాకాంక్షలు వస్తున్నాయి ముఖ్యంగా టాలీవుడ్ స్టార్ హీరో ఎన్టీఆర్ కవల జన్మనిచ్చిన రామ్ చరణ్ ఉపాసనకి నా శుభాకాంక్షలు మీకు ప్రేమ ఆరోగ్యం సంతోషం కలగాలని కోరుకుంటున్నానంటూ ట్వీట్ చేయగా ఇది ఇప్పుడు నెట్టింత వైరల్ అవుతుంది ఇక్కడ అందిన ఒక ఆసక్తికరమైన సమాచారం ఏంటంటే ఎన్టీఆర్ కేవలం శుభాకాంక్షలతోనే ఆగిపోలేదట ఆయన తన ఫ్రెండ్ పిల్లల కోసం ప్రత్యేకమైన బహుమతుల్ని పంపారట ఎన్టీఆర్ ఆ కవలలోని అమ్మాయికి బంగారు గాజుల్ని అబ్బాయికి ఒక విలువైన ని బహుమతిగా ఇచ్చి తన ఆత్మీయతని చాటుకున్నారని తెలిసింది ఇది వారిద్దరి మధ్య ఉన్న గాఢమైన స్నేహానికి నిదర్శనమని అభిమానులు మురిసిపోతున్నారు అయితే త్రిబుల్ ఆర్ మూవీ సమయంలోనే వీరి ఫ్రెండ్షిప్ మరింత స్ట్రాంగ్ అయిన విషయం కూడా తెలిసిందే ముఖ్యంగా ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సోషల్ మీడియాలో స్పందించిన తీరు అందరినీ ఆకట్టుకుంది చరణ్ దంపతులకి తన హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ ఈ వార్త విన్నప్పుడు తనకు కలిగిన ఆనందం చెప్పలేనంతగా ఉందని ఆయన అన్నాడు చిరంజీవి గారి ముఖంలోనూ చిన్నారి క్లీన్ కార ముఖంలోనూ ఆ గర్వం సంతోషం స్పష్టంగా కనిపిస్తున్నాయని బన్నీ ఎమోషనల్ గా ట్వీట్ చేశారు మెగా ఫ్యామిలీ మొత్తం ఇలా నవ్వుతూ ఉండడం చూడడం చాలా హ్యాపీగా ఉందని అన్నాడు ఈ ట్వీట్ తో చరణ్ బన్నీ మధ్య ఉన్న ఆత్మీయ బంధాన్ని చూసి అభిమానులు మురిసిపోతున్నారు దీనివల్ల అల్లు మరియు మెగా కుటుంబాల మధ్య ఉన్న అనుబంధం మరోసారి హైలైట్ అయింది ఇక ఈ మెగా వారసుల కోసం అందుతున్న బహుమతుల గురించి ఇప్పుడు నెట్టింట ఒక పెద్ద చర్చ జరుగుతోంది ముఖ్యంగా బాబాయి పవన్ కళ్యాణ్ గారు మరియు వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ గారు పంపిన కానుకలు హాట్ టాపిక్ గా మారాయి పవన్ కళ్యాణ్ గారు తన అన్నయ్య మనవడు మరియు మనవరాలి కోసం ఎంతో ప్రేమతో ఒక అపురూపమైన బహుమతిని సిద్ధం చేశారని ఇది కేవలం ఒక వస్తువు మాత్రమే కాదు మెగా వారసత్వానికి ఆయన ఇచ్చే గౌరవం మరియు ప్రేమాభిషేకం అని ఫ్యాన్స్ భావిస్తున్నారు మరోవైపు భారతదేశ పప్పుర కుపేరుడు ముఖేష్ అంబానీ గారు కూడా ఈ మెగా వారసుల కోసం ఒక అత్యంత ఖరీదైన బహుమతిని పంపారని కూడా తెలుస్తోంది అది ఒక బంగారు ఊయల అని దీని విలువ కోట్లాది రూపాయల్లో ఉంటుందని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది అయితే గతంలో క్లీన్ కారాక్ కూడా అంబానీ గారు ఊయల గిఫ్ట్ గా ఇచ్చిన విషయం తెలిసిందే ఇవే కాకుండా మరికొందరు సినీ ప్రముఖులు రాజకీయ నాయకులు కూడా ఈ చిన్నారుల కోసం ఖరీదైన బహుమతులు పంపుతున్నారని తెలిసిందే అయితే ఇద్దరు కవలలు పుట్టిన గడియలు కూడా చాలా విశేషమైనవని విశ్లేషకులు కూడా చెబుతున్నారు బిడ్డలు పుట్టిన సమయం మామూలు సమయం కాదని అద్భుతమైన గడియల్లో వారు జన్మించారని వారికి ఇక తిరిగే ఉండదని చిరంజీవి కుటుంబానికి కూడా వార రాక వల్ల ఇక తిరిగే ఉండదని వీరి జాతకం కూడా యోగాన్ని సూచిస్తోందని భవిష్యత్తులో వారు తమ తాత మరియు తండ్రి కంటే గొప్ప పేరు తెచ్చుకుంటారని వాళ్ళ కుటుంబం పరువు నిలబెడతారని జ్యోతిష్య నిపుణులు పండితులు చెబుతున్నారు అయితే ఆ రోజు ఉన్న ప్రత్యేకత వల్ల అలాగే ఆ మంచి గడియల ప్రభావం వల్ల వారసుడు పుట్టగానే రామ్ చరణ్కి అదృష్టం కలిసి వచ్చిందని తెలుస్తోంది ఇక చిరంజీవి గారికి కూడా తన వ్యాపార సామ్రాజ్యం వల్ల అదే రోజు సుమారు వంద కోట్ల రూపాయలు కాసుల వర్షంలాగా ఒకే రోజు వచ్చి పడ్డాయట ఈ ఆసక్తికరమైన వార్త విని చిరంజీవి గారు నా మనవడు నా మనవరాలు రాకతోనే ఈ న్యూస్ నాకు అందింది అంటూ ఆయన కూడా చాలా ఆనందంగా ఉన్నారట ఒకవైపు మూవీ సక్సెస్ మరోవైపు వారసుల రాక వల్ల ఇలా మెగా కుటుంబంలో వరుసగా శుభవార్తల మీద శుభవార్తలు వినపడడం అభిమానులకు పెద్ద పండగలాగా మారింది ఇదిలా ఉంటే ఇదే సమయంలో వారసుడికి అందబోయే ఆస్తుల గురించి కూడా కొన్ని చర్చలు వస్తున్నాయి ఈ లెక్కన పుట్టిన బాబు కేవలం మెగా వారసుడు మాత్రమే కాదు పుట్టుకతోనే భారీ ఆస్తులకి అధిపతిగా మారడనే చెప్పాలి సాధారణంగా సెలబ్రిటీల కుటుంబాల్లో వారసత్వం అనేది కేవలం పేరుతోనే కాదు అపారమైన సంపదతో కూడా వస్తుంది ఈ విధంగా ఈ మెగా వారసుడి విషయంలో తల్లి ఉపాసన వైపు నుండి చూస్తే ఆమె అపోలో హాస్పిటల్స్ వంటి ప్రపంచ స్థాయి సంస్థలు నిర్మించిన కామనేని కుటుంబానికి చెందిన వారసురాలు అంటే ఆ వ్యాపార సామ్రాజ్యం యొక్క వాటాలు మరియు ఆస్తులు ఈ బిడ్డలకి తల్లి తరపు నుండి అందుతాయి ఇక తండ్రి రామ్ విషయానికి వస్తే ఆయన గ్లోబల్ స్టార్ గా సంపాదించిన కోట్లాది రూపాయల ఆస్తులు ఫామ్ హౌస్లు ఇతర పెట్టుబడులు తన వారసుడికి చెందుతాయి వీటన్నిటికీ మించి మెగాస్టార్ చిరంజీవి గారి నుండి వచ్చే వారసత్వం ఆయన సంపాదించిన అపారమైన సంపద కూడా ఈ బాబుకే సొంతం కాబోతుంది ఇది కేవలం ఆర్థిక పరమైన ఆస్తి మాత్రమే కాదు మూడు తరాల కష్టం మరియు కీర్తి ప్రతిష్టలు కూడా ఈ మెగా వారసుడికి అండగా ఉంటాయి పాప బాబు పుట్టిన తర్వాత రామ్ చరణ్ తండ్రిగా తన అనుభూతిని పంచుకుంటూ ఆయన చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నలకి సమాధానమిస్తూ ఇంతకన్నా ఆనందకరమైన క్షణాలు తన జీవితంలో లేవని అందుకే మాటలు రావడం లేదని అన్నాడు తన బిడ్డని మొదటిసారి చేతిలోకి తీసుకున్నప్పుడు కలిగిన ఫీలింగ్ని వర్ణించడం చాలా కష్టమని అది ఏ తండ్రికైనా ఒక అద్భుతమైన అనుభవం అని అన్నాడు నేను ఎక్కువ చెబితే అది ఏదో సినిమా స్క్రిప్ట్ లాగా ఉంటుంది కానీ నా అనుభూతి ప్రతి తండ్రి అర్థం చేసుకోగలడని చెప్పుకొచ్చాడు బిడ్డ ఎవరిలా ఉంది అని అడిగినప్పుడు ఖచ్చితంగా నాలాని ఉన్నారని ఆయన నవ్వుతూ సమాధానం ఇవ్వడంతో ఇది విన్న అభిమానులు ఆనందంతో గట్టి ఇచ్చారు అయితే వారసులకి పేరేం పెడతారని ప్రశ్న ఎదురవడంతో తమ సాంప్రదాయాల ప్రకారం నామకరణం చేస్తామని చరణ్ తెలిపారు ఆయన మాట్లాడుతూ నాకు సాంప్రదాయాల గురించి అంతగా తెలియదు కానీ పెద్దలు చెప్పిన దాని ప్రకారం పదమూడవ రోజున లేదా ఇరవై ఒకటవ రోజున పేరు పెడతారని చెప్పారు ఆ రోజు వరకు వేచి చూడాలని అప్పుడు అందరికీ తానే స్వయంగా పేర్లను వెల్లడిస్తానని అయితే ఖచ్చితంగా తన తండ్రి పేరు కలిసేలా పెడతానని ఆయన అనడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు ఇక వైద్యుల ప్రకారం ఉపాసన మరియు ఇద్దరు బిడ్డలు ప్రస్తుతం చాలా ఆరోగ్యంగా ఉన్నారు మరియు త్వరలోనే వారిని ఇంటికి తీసుకెళ్తారని డాక్టర్ సుమనా మనోహర్ తెలిపారు ఈ ప్రయాణంలో అపోలో సిబ్బంది అందించిన సపోర్ట్ వెలకట్టలేనిదని చిరంజీవి గారు మరియు రామ్ చరణ్ అన్నారు అలాగే రాత్రి సమయంలో డెలివరీ జరిగినప్పటికీ మీడియా మిత్రులు మరియు అభిమానులు అక్కడ వేచి ఉండడం మెగా ఫ్యామిలీ పట్ల వారికి ఉన్న ప్రేమాభిమానాలను చూపించడం ఇంకా చిరంజీవి గారు స్వయంగా బయటకు వచ్చి అందరికీ ధన్యవాదాలు తెలపడం ఆయన సంస్కారానికి నిదర్శనం అని చెప్పాలి అలా చాలా సంవత్సరాలుగా మెగా కుటుంబం మరియు అభిమానులు ఈ క్షణం కోసం ఎదురు చూస్తున్నారు చాలా సంవత్సరాలుగా మేము వేచి చూస్తున్నాం దేవుడు మాకు అనుకున్న సమయంలో ఈ బ్లెస్సింగ్స్ ఇచ్చారు అని చరణనడం చిరంజీవి గారు తన మనవడు మనవరాలని చూసి పొందిన ఆనందం ఆయన కళ్ళల్లో స్పష్టంగా మనకు కనిపిస్తోంది అలాగే ఆయన ఆనందానికి అవధులు లేవు అని ఆయన పదే పదే అనడం చూస్తూ ఉంటే ఒక తాతగా ఆయన ఎంత గర్వపడుతున్నారో అర్థమవుతుంది అభిమానులు కూడా అపోలో హాస్పిటల్ వద్ద జై జై ద్వానాలతో హోరెత్తించారు ఇక అది ఒక ఉత్సవంలా అనిపించింది ఇక మెగా వారసులకి తల్లి వైపు నుంచి అపోలో వంటి సేవారంగం తల్లిని వైపు నుంచి గ్లోబల్ స్టార్ ఇమేజ్ తాత వైపు నుంచి మెగాస్టార్ వారసత్వం ఇలా మూడు విధాల శక్తియుక్తులు అబ్బాయి అని చెప్పాలి వీరి జాతకం ప్రకారం వీరు పుట్టిన వెంటనే చిరంజీవి గారికి ఆర్థిక లాభాలు రావడం అనేది వీరు లక్కీ ఛామ్స్ అని నిరూపిస్తోంది భవిష్యత్తులో ఈ పిల్లలు సమాజానికి ఉపయోగపడే గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారని మెగా కుటుంబ సభ్యులు కూడా ఆశిస్తున్నారు ఉపాసన గారు తన పిల్లల్ని కూడా అదే క్రమశిక్షణతో సేవా దృక్పథంతో పెంచుతారని మనందరికీ తెలిసిన విషయమే మొత్తానికి రామ్ చరణ్ మరియు ఉపాసన దంపతుల జీవితంలో కొత్త అధ్యయనం స్టార్ట్ అయింది బాబు మరియు పాప రావడంతో మెగా కుటుంబం ఇప్పుడు పూర్తి పరిపూర్ణమైందని చెప్పాలి చూశారు కదా ఫ్రెండ్స్ మరి బుల్లి మెగా వార్ రాక్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో నాతో చెప్పండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్